మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎలా ఉందంటారు ఈ 15 నెలల పాలన?
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ 15 నెలల పాలన నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా ఉంది. ఒక పాలగిన్నెలో పాలు పోసి దానికి వేడి చేస్తే ఎట్లా ఉంటుందో, ఎట్లా పాలు పొంగిద్దో కూటమి ప్రభుత్వం ప్రజల గుండెల్లో అట్లా చిరస్థాయిగా నిలిచిపోబోతుంది.
ఏ విధంగా చెప్పగలరా ఆ మాట మీరు?
ప్రతి ఒక్కళ్ళు చిన్న కాడ నుంచి పెద్ద దాకా, పేద బడుగు బలహీన వర్గాల నుంచి ఇంచుమించుగా ఉండవాళ్ళ దాకా అందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు. ఎవరు కూడా అసంతృప్తి అనేది మాట లేకుండా Chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళిద్దరూ కూడా ఎక్కడ ఏమేమి మాట్లాడాలో, ఎవరికి ఏం చేయాలో అనేది కూడా చేస్తున్నారు. పేదల్ని ఒక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి P4 పథకాన్ని తీసుకొచ్చారు. రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లు అసంతృప్తిగా ఉన్నారని ఒక చిన్న మాట తెలవంగానే ఒక హృదయంతో తల్లడిల్లిపోయి వాళ్ళకి ఇవ్వటానికి రేపు దసరా కానుకగా 15,000 సంవత్సరానికి 15,000 ఇవ్వటానికి కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇంకెక్కడ ఉంది అసంతృప్తి? రాష్ట్రంలో మీరు చూపించండి, ఎవరైనా సరే చూపించండి, రాష్ట్రంలో అసంతృప్తి అనేది ఎక్కడుంది, ఏ వర్గంలో ఉంది?
అంటే అసలు పూర్తిగా అసలు ఏ వర్గానికి న్యాయం చేయట్లేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు పెరిగిపోయినాయి. మేము ఉన్నప్పుడు అసలు ఏం జరగలేదు. మేము ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అన్ని సంక్షేమ పథకాలు అందించాము, కొన్ని లక్షల కోట్లు పంచిపెట్టాం పేద ప్రజలకి. ఈ కూటమి ప్రభుత్వానికి అది పంచిపెట్టడం చేత కావట్లేదు అనేది వైసీపీ నాయకుల వాదన.
అది వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్నాడు. ఒక ముద్ద తీసుకొని ఆ ముద్దలో సగం మెతుకులు నువ్వే తిన్నావు, ఏది బల్ల కింద కూర్చొని నొక్కావు. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? ఇప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన ఫలాలు ఏ మేరకు వాళ్ళకి రావాలో ఇప్పుడు ఇంచుమించుగా చూసుకుంటే, ఇప్పుడు ఎస్సీల్లో చదువుకునే పిల్లలు లేరా, బీసీలో చదువుకునే పిల్లలు లేరా, మైనార్టీలో చదువుకునే పిల్లలు లేరా? ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు ఇచ్చింది. మీరు ఇచ్చారా? మీరు ఒకే ఒక్కరికి ఇచ్చారు. అది కూడా కొంతమందికి లేని జాడ కూడా ఇప్పుడే బయటకు వస్తున్నాయి. అప్పుడు ప్రభుత్వంలో తీసుకునే వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో తీసుకున్నారు. దీన్ని మీరేమంటారు?
మరి నిన్న మండలిలో అసలుకి ఒక ఎమ్మెల్సీ మాట్లాడుతూ, వైసీపీ ఎమ్మెల్సీ మాట్లాడుతూ బీసీ హాస్టల్స్కి వెళ్ళి నేను అడిగితే మాకు అసలు అమ్మఒడి రాలేదు, తల్లికి వందనం రాలేదని చెబుతున్నారని చెప్పి చెబుతున్నాడు కదా. మరి
ఇప్పుడు ఎమ్మెల్సీ గారు బీసీ హాస్టల్స్కి వెళ్ళారా వెళ్ళలేదా అనేది ఆయనకి సంబంధించిన విషయం. ఇప్పుడు అసెంబ్లీలో శాసనమండలిలో నువ్వు లేవనెత్తడానికి ఒకసారి 10 మందిని తీసుకుని వెళ్ళు, లేదంటే శాసనసభ నిజ నిర్ధారణ కమిటీ ఉంది, వాళ్ళందరినీ తీసుకుని బీసీ కమిటీ హాస్టల్కి వెళ్తే తెలిసింది కదా. నువ్వు ఇక్కడ నుండి నువ్వేదో మాట్లాడాలని మాటలు మాట్లాడుతావు తప్పితే ఆ బీసీ హాస్టల్కి వెళ్తే అవి లేవు, ఈ లేవు, ఆ డబ్బులు లేదు, ఈ డబ్బులు, అన్ని డబ్బులు రియంబర్స్మెంట్ కాడి నుంచి చదువుకునే పిల్లల వరకు అన్ని డబ్బులు అందరికీ కూడా కింద స్థాయి వరకు జర్నీ.
ముఖ్యంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు 99.99% అమలు చేశాము, అందరికీ సంక్షేమాలు అందించాము. కూటమి ప్రభుత్వం అది చేతగాటలేదు, సూపర్ 6 సూపర్ హిట్ అంటూ సభ పెట్టి ప్రజల్ని మభ్య పెడుతుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు కదండి. మరి
ఇప్పుడు మీరు 5 సంవత్సరాల్లో 93.3 అన్నారు, 99.9% అన్నారు.
99.9%
మేము 15 నెలల్లోనే 83.87 దాకా మేము ఇప్పుడు వరకు తీసుకుని వచ్చాం. మీరు ఏమి ఇచ్చారు? కూటమి ప్రభుత్వం ఏమిచ్చింది ఏమిచ్చింది అని నువ్వు ఒక మాటలు మాట్లాడుతున్నావు. అది మాట తిప్పటం మడవ, మాట మాట్లాడటం మడవ తిప్పటం, అది నీ ఒక్కడికే చెల్లింది, ఇంకెవరికి చెల్లలేదు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల్లో ఈ చిట్ట చివర కింద నుంచి పైదాకా చూసుకుంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఏ రాజకీయ నాయకుడికి లేనంత పరిజ్ఞానం నీ ఒక్కడి దగ్గరే ఉంది. అది నీ మాత్రమే సొంతం.
ఏంటంటారు ఆ పరిజ్ఞానం ఆయన దగ్గర ఉంది?
ఆ పరిజ్ఞానం అని అంటే మాటలు లేనిది ఉన్నట్టుగా చూపించటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట, లేనిది ఉన్నట్టుగా చూపించడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. ఎక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో క్లిప్పింగ్ తీసుకొచ్చి సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యకరంగా చిత్రీకరించి ఒక వాస్తవంగా మాట్లాడితే నేను ఒక సాధారణ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. నీకు అసలు ముఖ్యమంత్రి అనేది పదవి అనేది అసలు దేనికి వెళ్ళావో ఎవరిచ్చారో కూడా అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా.
ఏంటంటారు ఆ మాట అంటారేంది? దాదాపు నేను ఒంటరిగా పోటీ చేశాను, ఒంటరిగా పోటీ చేసి సాధించుకున్నాను నేను, ప్రజలకు మంచి చేయడానికే మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, ఈసారి ఒక్కొక్కళ్ళకి అంత చూస్తాను, 2.0 అంటే ఎలా ఉండిద్దో చూపిస్తాను అంటున్నాడు కదా. మరి
ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు ఒక్కసారి అట్లా చేయబట్టి పక్కన కూర్చోబెట్టారు. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు కాదు, ఇంకా 30 సంవత్సరాలకైనా సరే వైసీపీ పార్టీ అనేది రాష్ట్రంలో రాదు. ఇప్పటికే కనుమరుగైపోయింది, తుడిచిపెట్టుకుపోయింది. ఇంకనేది వైసీపీ పార్టీ రావటం అసంభవం. అదిగాక ఇప్పుడు మీరు అంటున్నారు కదా 2.0 చూపిస్తానని, అసలు మీరు వస్తేనేగా చూపించడానికి అక్కడ,
నేను ఆ మాట అన్నారు, వస్తాను కన్ఫర్మ్గా అంటున్నాడుగా.
మీరు వస్తేనే కదా చూపించడానికి. మొన్నే చూపించారు రఫా రఫా అని, జనాలందరికీ చిన్న పిల్లవాడికి కూడా అర్థమైపోయింది రఫా రఫా అంటే వీళ్ళు వస్తే కనుక అందరం తలకాయల మీద ఎరుగుతారని. మేము కూటమి ప్రభుత్వం శాంతి సామరస్యంగా శాంతి భద్రత విషయంలో ఎక్కడా కూడా chandrababu naidu గారు రాజీ పడకుండా పరిపాలిస్తున్నారు.
ఏడ రెడ్ బుక్ రాజ్యాంగంతో పరిపాలన చేస్తున్నారు,
రెడ్ బుక్ అనేది మీరు అనుకుంటే ఎట్టా? రెడ్ బుక్ అంటేనే నువ్వు వణికిపోతున్నావు. రెడ్ బుక్ అనేది నువ్వు అనుకుంటే ఎట్టా? రెడ్ బుక్ ఎక్కడ నడుస్తుందా? రాజ్యాంగం ఎక్కడ నడుస్తుందో మీరు చూపించండి.
అన్యాయంగా కేసులు పెడుతున్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారు, మా వాళ్ళ మీద అందరినీ అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నాడు కదా.
అప్పుడు మీ ప్రభుత్వంలో మేము ఇట్లా మాట్లాడటానికి మాకు ఎక్కడైనా స్వేచ్ఛ ఇచ్చారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎక్కడ ఏది జరిగితే తీసుకెళ్ళి కేసులు పెట్టించిన బాపత మీది. మీరే మాతో మాట్లాడేది కేసుల గురించి. కేసుల జోలికి మేము బాం, మేము మాదంతా అభివృద్ధి, అభివృద్ధి వైపు నడుస్తాం.
ఇది అభివృద్ధి కాదు విధ్వంసం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి
విధ్వంసం నీది, అభివృద్ధి మాది. రండి చర్చికి ఎక్కడైనా సరే, రాష్ట్రం మొత్తం మీద 32 జిల్లాల్లో ఎక్కడికైనా సరే రండి. మీ
అసెంబ్లీకి వచ్చి నేను ప్రశ్నిస్తాననే భయంతో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ఇంకా చర్చకి వచ్చేదేంది అంటున్నాడు కదా.
ప్రతిపక్షం అనేది హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. నీకు ఆ హోదా కూడా లేకుండా చేశారు. నువ్వు అసెంబ్లీకి వచ్చి ఇప్పుడు నేను మాట్లాడతానంటే ఎవరైనా మాట్లాడొద్దన్నారా?
నాకు మైక్ ఎవరు అంటున్నాడుగా.
ఇప్పుడు అక్కడ దాకా దేనికి Pulivendula లో నువ్వు స్థానిక ఎమ్మెల్యేగా గెలిచావు, అక్కడ సమస్యలు అసలు ఒకటి కూడా లేదా?
Pulivendula సంగతి ఎత్తు, రాష్ట్రం సంగతి తర్వాత ఎత్తుది. కానీ నువ్వు ముందు Pulivendula సంగతి మాట్లాడు. అక్కడ ఉన్న ప్రజానీకం ఏ సమస్యలతో అల్లాడిపోతున్నారో. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మరి వర్షాలు పడితే ఒక్కరోజు కాదు ఒక్కరోజు మాజీ సీఎం హోదాలో కానీ ఒక ఎమ్మెల్యేగా కానీ అక్కడికి వెళ్ళి ఒక్కసారైనా పరామర్శించావా నువ్వు?
ఎందువల్ల అంటారు ఆయన ఎందుకని బయటకు రావట్లేదు అంటారు? మరి
బయటికి దేనికి రావట్లేదు ఆయనకే తెలుసు. బయటికి ఎక్కడికి వస్తాడు? ఇంకా వస్తానికి ఏమన్నా సరే ప్రజలకి మొహం చూపించడానికి ఏమన్నా అవకాశం ఉందా? లేదుగా. ఇంకెక్కడి నుంచి వస్తాడు బయటికి?
మళ్ళీ పాదయాత్ర చేస్తాను ప్రజల తరఫున అంటున్నాడుగా.
పాదయాత్ర అంటే పోయినసారి పాదయాత్ర చేసి నువ్వు ఒక 100 రోజులు పాదయాత్ర చేసి అక్కడి నుంచి మీ చెల్లి గారు షర్మిల గారు, మీ అమ్మగారు విజయమ్మ గారు వాళ్ళ పుణ్యంతోనే నువ్వు సీఎం పదవి చేపట్టావు. నీవు పాదయాత్ర చేస్తే నీ వెనకాల వచ్చేదేవురు? ఇక్కడ ఉండే జనమే అక్కడ ఉంటారు, ఇక్కడ ఉండే ఈ ఊర్లో ఉన్న జనమే ఆ ఊర్లో ఉంటారు, ఆ ఊర్లో ఉన్న జనమే ఆ ఊర్లో ఉండే.
అదేంది
క్రియేటివిటీ చేయటంలో దిట్ట వైసీపీ పార్టీ.
అంతేగాని జగన్ వెనకమాల జనాలు లేదంటారు మరి?
జగన్ వెనకాల జనం లేరు, వైసీపీ పార్టీ వెనకాల కూడా లేరు.
లేరంటారు. ఓకే, అయితే మళ్ళీ ఆయన వచ్చేది మాత్రం ఇక కళ్ళే అంటారు.
అది అసంభవం. ఆయన నిద్రపోత కలకంటమే. నిన్న కూడా చెప్తున్నాడు కదా ప్రెస్ మీట్లో, ఏంది అది చేస్తా ఇది చేస్తాను చూస్తాను మీరు అందరూ అని. మీరు రండి, మీరు వచ్చి మాకు చూపించండి చూద్దాం. మీరు అసలు ముందు మీరు ఎమ్మెల్యేగా గెలవాలి కదా.